Hello, welcome back to my channel Shivaganga food and Ayurveda vlogs అండి. మనము ఉల్లిగడ్డలు కొనుక్కొస్తాం కదా, కొనుక్కొచ్చినప్పుడు కొన్ని ఉల్లిగడ్డలకి ఇలా మొలకలు వస్తాయండి. కానీ ఇలా మొలకలు వచ్చిన వీటిని మనము బయట పడేయొద్దండి, పడేయొద్దు. మళ్ళీ ఇది కోసుకొని తింటే కూడా ఇంతనే వస్తుంది ఉల్లిగడ్డ. మనం కోసుకుంటే చక్కగా తీసుకెళ్ళి బయట కొంచెం మట్టి ప్లేస్ ఉన్న దగ్గర మనం పాతేసుకోవాలండి. ఒకవేళ ప్లేస్ లేని వాళ్ళైతే కుండీలలో కూడా పెట్టుకోవచ్చు. మనకి ఉల్లికూర ఎప్పుడంటే అప్పుడు దొరకదు. ఇట్లా ఉల్లిగడ్డకి మొలకలు వచ్చినప్పుడు మనం పెట్టుకుంటే ఇవి అయితేనే ఉంటాయి అన్నమాట. మనకి ఎప్పుడు అవసరం ఉంటే కూరలలో కానీ, బిర్యానీలలో కానీ, ఫ్రైడ్ రైస్లలో కానీ మనం వేసుకొని వాడుకోవచ్చు. అందుకని దీన్ని తీసుకెళ్ళి ఇప్పుడు బయట పెట్టేస్తాను, పాతి పెడతాను అనమాట. నైఫ్ అండి, నైఫ్ తీసుకున్నాను. అలానే ఉల్లిగడ్డలను కూడా తీసుకుంటా. చూడండి, ఇక్కడ ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్లో పెడతాను. చూసిండ్రా, ఉల్లిగడ్డ చెట్లు ఇట్లా పెట్టేసినాను కదా. కొంచెం ప్లేసు బాగానే ఉంది మాకు. ఈ కొంచెం ప్లేస్లో మనం మెంతులు చల్లుకుంటే మెంతులు అవుతాయండి, మంచిగా అవుతాయి. ఇట్లా సింపుల్గా చల్లుకోవచ్చు. మామూలుగా ఇట్లా అనాలండి, ఎక్కువ లోపలికి అనొద్దు, మొలవు మళ్ళీ. వాటర్ వస్తే లోపలికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు మనం వాటర్ చల్లుకోవాలి. ఎక్కువ చల్లొద్దండి, కొంచెం లైట్గా ఇట్లా చల్లుకోవాలి.
చూసిన వారు ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సరేనా? మనము ఇలా మెంతులు చల్లుకుంటే ఇట్లా చిన్నగా వచ్చేసినాయి కదండి మొలకలు. ఇవి ఒక వన్ వీక్ వరకు ఎట్లయితాయో మీరు చూడండి. ఇప్పుడు ఇదిగోనండి, వన్ వీక్కి ఇలా వచ్చేసినాయండి. మనకు అవసరానికి పప్పులో కానీ దేంట్లో కానీ గబిక్కని తెంపుకొని మనము ఎమర్జెన్సీలో వేసుకోవడానికి పనికొస్తుంది.
ఇది సిక్స్ డేస్ కొత్తిమీర మెంతం కూర అండి.
చూడండి, మీరు కూడా ఇలాగే చేసుకోవాలన్న ఉద్దేశంతో మీకు ఇవన్నీ చూపిస్తున్నానండి.
సిక్స్ డేస్కి ఇలా అయింది.
అనవసరంగా ఉల్లిగడ్డలు మొలకలు వస్తే పడేయకండి. లైక్ చేయండి, షేర్ చేయండి.